హాయ్ హలో అండి, welcome to Vaishu the Angel. నేను మీ వైష్ణవి. ఈ వీడియో వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు అయితే చేశామని చెప్పాం కదండి. అందులో భాగంగా స్వామివారి కళ్యాణం అయితే చేయించాము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణం అయితే అవుతుందండి. ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. స్వామివారి కళ్యాణం చూస్తుంటే కన్నుల విందుగా అనిపించిందండి, చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ వరకు ఇంకా కళ్యాణం అంతా అయిపోయేదాకా చూస్తూ ఉండాలనిపించింది, చాలా బాగా అనిపించిందండి. తర్వాత కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి స్వామివారికి అయితే ఒడిబియ్యం అయితే పోసాము. ఇక్కడ అమ్మ వాళ్ళము, అక్క, నేను, మా పిన్ని వాళ్ళు అందరం కలిసి అమ్మవారికి అయితే ఇంకా ఒడిబియ్యం అయితే పోసేసామండి. ఈ సంవత్సరం ఈ విధంగా కార్తీక మాసంలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహించాము. గుడి కట్టి 10 సంవత్సరాలు అవుతుందండి. ఈ 10 సంవత్సరాల నుండి ప్రతి కార్తీక మాసంలో స్వామివారికి అయితే అంగరంగ వైభవంగా అయితే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉంటామండి. మళ్ళీ కార్తీక మాసంలో మళ్ళీ చేస్తాము.